హాయ్ గైస్, మనము ఈరోజు నవంబర్ 3 ఇది. ఈరోజు మార్నింగ్ నేను మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, మన నార్మల్ వాట్సాప్ గ్రూప్లో 1 నుంచి 7 వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి కదా. ఈ వాట్సాప్ గ్రూప్లో నేను ఈరోజు మార్నింగ్ ఆర్ఆర్బికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు పోస్ట్ చేస్తాను. జనరల్ అవేర్నెస్, రీజనింగ్, మ్యాథమెటిక్స్ ఒక్కొక్కటి 435 pages ఉంది. General awareness, reasoning 498 pages ఉంది, మ్యాథమెటిక్స్ 632 pages ఉంది. ఇది ఎవరి PDF అంటే గగన్ ప్రతాప్ అనే ఒక వ్యక్తి. నార్త్ ఇండియాలో ఎస్ఎస్సి రైల్వేస్కి చాలా ఫేమస్. ఈయన బుక్లు చాలామంది చదువుతుంటారు. మన సౌత్ ఇండియాకి బుక్స్ కూడా మన సైడ్ రావు ఎక్కువ సెల్లింగ్కి. అంటే చాలామంది అడుగుతారు నాకు, కానీ మన సైడ్ ఎవరు దాన్ని సేల్ చేయట్లేదు బుక్స్. సో ఇది మీకు ఎందుకు ఉపయోగపడుతుంది అని నేను మరీ వీడియో చేసి చెప్తున్నా అంటే, ఈ PDF మీకు ఎక్కడ మ్యాక్సిమం దొరకవు. నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో రెండింటిలో పోస్ట్ చేశాను. ఇప్పుడు కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు కనిపించవు. అందుకోసం నేను చాలాసార్లు చెప్పేది, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు డిస్టర్బ్ అనిపిస్తే మ్యూట్లో పెట్టుకోండి, కానీ లెఫ్ట్ అవ్వకండి. మీకు తెలియని ప్రపంచం ఇంకా బయట చాలా ఉంది. నేను అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంటాను, మీకు తెలుస్తుంటాను, చెప్తుంటాను, కానీ మీరు వినరు, లెఫ్ట్ అవుతుంటారు. సరేలే, అదన్నీ వేరే విషయం. సో ఇది జనరల్ అవేర్నెస్ బుక్. దీంట్లో వీళ్ళు లెవెల్ 1, లెవెల్ 2 అని ప్రతి చాప్టర్కి వీళ్ళు బిట్స్ ఇచ్చారనమాట. చాప్టర్ కాదు ఇది, టాపిక్స్ అనుకుంటా. ఓకే, టాపిక్స్ చూడండి ఒకసారి చూద్దాం. ఈ physics level 1, level 2 questions, solutions just click చేస్తే చాలు, మీరు అక్కడికి వెళ్ళిపోతారు అనమాట. ఈ క్లిక్ here మీద క్లిక్ చేస్తే అక్కడికి వెళ్ళిపోతారు ఫాస్ట్గా. సో ఇట్లా. సో ఇది మొత్తం ఇంగ్లీష్ మీడియంలో ఉందండి ఇది ఒకటి. ఓకే, రీజనింగ్ చాప్ ఓపెన్ చేస్తాను. రీజనింగ్లో మీకు అన్ని చాప్టర్స్ ఉన్నాయండి, క్వశ్చన్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాడండి, బాగా ఇచ్చాడు. మీకు వీలైతే జిరాక్స్ తీసుకుంటా అంటే మీ ఊర్లో జిరాక్స్ తీసుకోండి, లేదు మా వెబ్సైట్లో ఆల్రెడీ జిరాక్స్ సేల్ చేస్తున్నాం, తీసుకునే వాళ్ళు తీసుకోండి, ఏదో ఒకటి చేయండి. ఓకే, నా దగ్గర తీసుకోవాలి నేను చెప్పట్లేదు, ఎక్కడైనా తీసుకోండి. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎక్స్ప్లెనేషన్. క్వశ్చన్స్ ఇక్కడ దాకా అయిపోయాయి. ఫస్ట్ చాప్టర్ 50 క్వశ్చన్స్ అయిపోయాయి, 50 క్వశ్చన్స్ సొల్యూషన్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు మొత్తం. సో రీజనింగ్ సంబంధించి ఇది. రైల్వేకి ఇప్పుడు ఎన్టీపీసీ వచ్చింది కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నా వీడియో చేసి, లేకపోతే నేను వీడియో చేయను కదా. ఈయనకి సంబంధించి ఎస్ఎస్సి వీడియోస్ కూడా నేను మీకు ఎస్ఎస్సి PDF కూడా పోస్ట్ చేస్తాను త్వరలో. ఈయనకి సంబంధించిన ఏవైతే పీడిఎఫ్లు ఉన్నాయో మన దగ్గర అన్నీ నేను త్వరలో వాట్సాప్ అండ్ telegram group రెండింటిలో షేర్ చేస్తుంటాను. మీరు యాక్టివ్గా ఉండండి అండి. మీరు లెఫ్ట్ అయితే నేను ప్రతిసారి వీడియో చేసి చెప్పలేను, నేను గ్రూప్లో ఇది పోస్ట్ చేస్తాను ఉండండి ఉండండి అని. అది మీ భవిష్యత్తు, మీకే జాబ్ వస్తుంది, నాకేం మీరు ఒక 1 మంత్ శాలరీ కూడా నాకేం ఇవ్వరు. సో గ్రూప్లో ఉండి యాక్టివ్గా ఉండండి, లేకపోతే మ్యూట్లో అయినా పెట్టుకోండి కనీసం. అప్పుడప్పుడు వారానికి ఒకసారి, 2-3 రోజులకు ఒకసారి చూసుకోండి. ఓకే.